ఉదయం పదిన్నర గంటలు అవుతుంది. మండవల్లిలో సిటీ బస్ దిగింది ఓ నడి వయస్కురాలు. చుడీదార్, కుర్తా ధరించి పైన చున్నీ వేసుకుంది. చేతిలో ఓ brown colour ladies hand bag ఉంది. దాన్ని చున్నీతో కప్పుకుంది. ఎప్పట్లాగే మందవల్లి వీధులు రద్దీగా ఉన్నాయి. విండో షాపింగ్ చేసుకుంటూ మైలాపూర్ వైపు నడవసాగింది ఆమె. సాధారణంగా స్త్రీలు తమ హ్యాండ్ బ్యాగ్స్ ని అందరికీ కనిపించేలా పట్టుకుని తిరుగుతారు. చెంగు కింద దాచుకోరు. ఆమె అతి జాగ్రత్తే ఝాన్సీ దృష్టిని ఆకర్షించుకుంది. ఝాన్సీ పోలీసు కుక్కలాంటిది. ఏ పర్సులో ఎంతుందో, ఏ హ్యాండ్ బ్యాగులో ఏముందో ఇట్టే పసిగట్టేస్తుంది. హ్యాండ్ బ్యాగులో విలువైందేదో ఉందనిపించింది. అంతే, ఆమెను నీడలా వెంబడించింది. ఝాన్సీకి పాతికేళ్లుంటాయి. చామంచాయ, అథ్లెటిక్ బాడీ, ఆకర్షణీయంగా ఉంటుంది. వైట్ లెగ్గింగ్స్ మీద ఆరెంజ్ కలర్ టాప్ తొడుక్కుంది. ఆమెను చూస్తే పిక్ పాకెట్ అనుకోరు ఎవరూను. అనాథాశ్రమంలో పెరిగిన ఝాన్సీ టెన్త్ పాసయింది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకం కింద ఆ వృత్తిని ఎంచుకుంది. ఆమె దృష్టిలో దొంగిలించడం తప్పుకాదు. జేబు దొంగలు జనాన్ని దోచుకుంటే పోలీసులు పిక్ పాకెట్స్ కష్టాన్ని దోచుకుంటారు. ప్రభుత్వం పన్నుల పేరుతో ప్రజల్ని దోచుకుంటుంది. ఉన్నవాడు లేనివాణ్ణి దోచుకుంటాడు. చివరకు దేవుడనుకునే కృష్ణుడు సైతం ఇరుగు పొరుగుల పాలు, పెరుగు, వెన్నలే కాక గోపికల వలువలను సైతం దొంగిలించేవాడు. ఆ స్త్రీ యొక్క హ్యాండ్ బ్యాగ్ పైనే ఉన్నాయి ఝాన్సీ చూపులు. పురుషుల పాకెట్స్ నైతే ఈజీగా పిక్ చేసేది. కానీ అది హ్యాండ్ బ్యాగ్. దారిలో అదే కలర్, మోడలు ఉన్న హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొంది. ఆ స్త్రీ మైలాపూర్లోని కపిలేశ్వర కోవెలకు వెళ్ళింది. ప్రవేశద్వారం వద్ద పాదరక్షలు విడవాలి. హ్యాండ్ బ్యాగ్ ని పక్కనున్న చెక్క పెట్టె మీద పెట్టి వంగి షూస్ విప్పుకోసాగింది. ఆ ఒక్క క్షణం చాలు ఝాన్సీకి. అత్యంత లాఘవంగా బ్యాగ్స్ ని మార్చేసింది. రోడ్డు మీదకు వచ్చి అప్పుడే కదలబోతున్న సిటీ బస్సుని ఎక్కేసింది ఝాన్సీ. మెరీనా బీచ్ మీదుగా ప్యారిస్ వెళ్తుందది. మెరీనాకి టికెట్ తీసుకుని మధ్యలో ఐస్ హౌస్ స్టాప్ లో దిగిపోయింది. బస్ స్టాప్ ఖాళీగా ఉంది. ఓసారి అటు ఇటు చూసి హ్యాండ్ బ్యాగ్ ని తెరిచింది ఝాన్సీ. ఆమె కళ్ళు మెరిశాయి. అందులో రెండు వేలు, ఐదు వందల రూపాయల నోట్లు దొంతర్లు ఉన్నాయి. మొత్తం ముప్పై వేల రూపాయల పైనే ఉన్నాయి. తన అదృష్టానికి మురిసిపోయింది. ఆ రాత్రి తన బాయ్ ఫ్రెండ్ ని బార్ కి తీసుకువెళ్లాలని అప్పటికప్పుడే నిశ్చయించేసుకుంది. హ్యాండ్ బ్యాగులో ఓ నవటాల తాళపు చెవి, కొన్ని విజిటింగ్ కార్డ్స్ కనిపించాయి. ఆ కార్డ్స్ అన్నీ ఒకే వ్యక్తివి. అందులో ఆమె పేరు, చిరునామా ఉన్నాయి. ఆమె పేరు మహేశ్వరి. Financial consultant. అడయార్లో గాంధీనగర్ ఫోర్త్ మెయిన్ రోడ్లో ఉన్న సమతా అపార్ట్మెంట్స్ లో మూడు వందల రెండు నెంబర్ ఫ్లాట్లో ఉంటుంది. ఆ చిరునామా, తాళపు చెవి ఝాన్సీలో కొత్త ఆలోచనలకు తెరలేపాయి. అది ఇంటి తాళపు చెవి లాగే ఉంది. ఆమె ఇంటికి తాళం వేసుకుని వచ్చిందంటే ఒంటరిగా ఉంటుందని, ఇంట్లో వేరెవరూ లేరని అర్థమవుతుంది. గబగబా ఆలోచించింది ఝాన్సీ. తన హ్యాండ్ బ్యాగు మారిపోయినట్టు మహేశ్వరి గ్రహించడానికి కొంత సమయం పడుతుంది. గుళ్ళోకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని వచ్చాకగాని తెలియకపోవచ్చును. ఆ రోజు సోమవారం కావడంతో భక్తుల క్యూ పెద్దగానే ఉంది.
దర్శనానికి చాలా టైం పడుతుంది. ఆ తర్వాత ఆమె టెన్షన్ పడుతూ హ్యాండ్ బ్యాగ్ ని వెతకడంలో మరికొంత సమయం తీసుకుంటుంది. ఆ లోపున తాను అడయారు వెళ్ళి ఆమె ఫ్లాట్ ని చక్కబెట్టుకుని రావడం అసాధ్యమేమీ కాదు. వెంటనే టాక్సీని పిలిచి ఎక్కేసింది. అడయారులో గాంధీనగర్ ఫోర్త్ మెయిన్ రోడ్లో ఉన్న సమతా అపార్ట్మెంట్స్ ఐదంతస్తుల బిల్డింగ్. ఫ్లాట్ నెంబర్ మూడు వందల రెండు మూడో అంతస్తులో ఉంది. లిఫ్ట్ ని అవాయిడ్ చేసి వెనక పక్కనున్న మెట్ల గుండా పైకి వెళ్ళింది ఝాన్సీ. ఆ ఫ్లాట్ కి పెద్ద నవటా లాక్ వేసుంది. తన ఊహ నిజమైనందుకు సంతోషించింది ఆమె. హ్యాండ్ బ్యాగ్ లోంచి తాళపు చెవి తీసి తాళం తెరిచింది. లోపల ప్రవేశించి తలుపు గడియ పెట్టేసింది. మూడు గదులు, drawing room, dining hall, kitchen, బాల్కనీతో కూడిన విశాలమైన ఫ్లాట్ అది. ఇల్లంతా తిరిగి చూసింది. ఆలస్యం చేయకుండా పనిలోకి దిగింది. మాస్టర్ బెడ్ రూమ్ లో ఉన్న స్టీల్ బీరువా తెరిచింది. అందులో వార్డ్ రోబ్ ఉంది. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. లాకర్ కి తాళం వేసుంది. వంటింట్లోంచి సుత్తి తెచ్చి దానితో ఓ దెబ్బ వేయడంతో లాకర్ తెరుచుకుంది. అందులో కనిపించిన నగలను చూడగానే ఆమె కళ్ళు జిగేలుమన్నాయి. రెండు వేలు, ఐదు వందల రూపాయల నోట్లు కట్టలు పలకరించాయి. గదిలో ఉన్న బ్రీఫ్ కేసులో ఏవో కాగితాలు ఉంటే వాటిని తీసేసి అందులో నగలు, డబ్బు సర్దేసింది. అదే సమయంలో డోర్ బెల్ మోగడంతో అదిరిపడిందామె. మహేశ్వరి అంత త్వరగా తిరిగి వస్తుందనుకోలేదు. గబగబా బ్రీఫ్ కేసుని బెడ్ కిందకు తోసేసి దుప్పటి కప్పేసింది. అంతవరకు జేబు దొంగతనాలే తప్ప ఎప్పుడూ ఇళ్లలో చొరబడి దోపిడీలు చేయలేదు తాను. అది తన తొలి ప్రయత్నం. ఆ సొమ్ములు వదులుకోవడం ఇష్టం లేదు. అవసరమైతే మహేశ్వరిని అటాక్ చేసైనా బ్రీఫ్ కేసుతో ఉడాయించాలనుకుంది. వెళ్ళి తలుపు కొద్దిగా తెరిచి చూసింది. గుమ్మంలో ఇద్దరు యువతులు. ఇంచుమించు ఒకే వయసు వాళ్ళు. ఇరవై ఏళ్లుంటాయి. జీన్స్ ప్యాంట్లో చెక్ షర్ట్ టక్ చేశారు. ఒక ఆమె సన్నగా పొడవుగా ఉంటే ఇంకొక ఆమె కొంచెం ఒళ్ళుండి పొట్టిగా ఉంది. ఎవరు మీరు? నొసలు చిట్లించింది ఝాన్సీ. మీరు బ్యాంకాక్ నుండి వచ్చారని ఆలకించాం. మేము త్వరలో బ్యాంకాక్ వెళ్ళాలనుకుంటున్నాం. అందుకే మీ సలహాలు తీసుకోవడానికి వచ్చాం మేడం అంది పొట్టిపిల్ల. నాకు మీతో మాట్లాడే టైం లేదు, వెళ్ళండి అంటూ తలుపు మూసుకోబోయింది ఝాన్సీ. జబర్దస్త్గా లోపలికి తోసుకువచ్చారు వాళ్ళు. ఝాన్సీ తెల్లబోయి చూస్తుంటే పొట్టిపిల్ల తలుపు మూసి గడపెట్టేసింది. పొడుగుపిల్ల ప్యాంట్ జేబులోంచి ఇనుపగూటం తీసి ఝాన్సీ తల వెనక గట్టిగా కొట్టింది. ఝాన్సీ కింద పడిపోయింది. మహేశ్వరికి తెలివి వచ్చేలోపునే మన పని కానిచ్చేయాలే అంటూ ఝాన్సీని సాయం పట్టి ఓ గదిలో పడేశారు వాళ్ళు. తర్వాత ఇల్లంతా తిరుగుతుంటే ఓ గదిలో డ్రింక్స్ కనిపించాయి. వావ్, ఫారిన్ సరుకే, ముందు వీటితో మజా చేసుకుందాం అని పొట్టిపిల్ల అనడంతో క్యాబినెట్లోంచి డ్రింక్ బాటిల్స్, సోడా, గ్లాసులు తీసుకుని నేలపైనే చతికిలపడ్డారు ఇద్దరు. ఆ యువతులు చిల్లర దొంగలు. ఇటీవల మహేశ్వరి అనే ఓ ఎన్ఆర్ఐ మహిళ బ్యాంకాక్ నుండి తిరిగి వచ్చిందని, అడయార్లోని సమత అపార్ట్మెంట్స్లో ఒంటరిగా ఉంటుందని, ఫారిన్ నుండి బంగారం డబ్బు బాగా తెచ్చిందని వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే ఆలకించారు వాళ్ళు. ఆ సొమ్ముల్ని ఎలాగైనా దొంగలించాలని నిశ్చయించుకున్నారు. మహేశ్వరి పగటిపూట బయటకు వెళ్తుందని, సాయంత్రానికి కానీ తిరిగి రాదని తెలుసుకున్నారు. తాళం పగలగొట్టి ఇంట్లో ప్రవేశించవచ్చుననుకున్నారు. కానీ ఇంట్లో ఝాన్సీని చూసి మహేశ్వరిగా పొరబడి అటాక్ చేశారు. అయితే డ్రింక్స్ వారి బలహీనత. మహేశ్వరి అప్పట్లో స్పృహలోకి రాదన్న ధీమాతో డ్రింక్స్ సెషన్ వేసుకున్నారు. ఆ తోడు దొంగలు మొదటి పెగ్గు నోటి దగ్గర పెట్టుకున్నారో లేదో డోర్ బెల్ గట్టిగా మోగింది. ఉలికిపడి స్నేహితురాలి వంక చూసింది పొడుగు పిల్ల. మహేశ్వరి కోసం ఎవరో వచ్చుంటారు అంది పొట్టిపిల్ల.
మహేశ్వరి కోమాలో ఉంది కదా, ఇప్పుడు ఎలాగే? కంగారుగా అడిగింది పొడుగుపిల్ల. పొట్టిపిల్ల ఓ క్షణం ఆలోచించింది. మేడం ఇంట్లో లేదని చెప్పి పంపేద్దాం అంది. వెళ్ళి తలుపు తెరిచారు. గుమ్మంలో ఓ మహిళ, ముప్పై ఐదేళ్లుంటాయి. చిరుబొజ్జ ఉంది. కాకి రంగు చీరలో ఉంది. మేడం ఇంట్లో లేరు అంది పొట్టిపిల్ల ఆమె అడగకుండానే. యారే నీంగే? అరవంలో అడిగిందామె. మహేశ్వరి మేనకోడళ్ళం తోచిందేదో చెప్పేసింది పొట్టిపిల్ల. స్నేహితురాలి వంక ఆశ్చర్యంగా చూసింది పొడుగుపిల్ల. మీరెవరు? ఇంపే తంగం, సైదాపేట పోలీస్ స్టేషన్ ఏ ఎస్ఐని చెప్పిందామె. స్నేహితురాలు ఉలిక్కిపడ్డారు. నిజంగా మీరు పోలీసేనా? అడిగింది పొట్టిపిల్ల. ఇన్నోడే ఐడి పాకరియా అంటూ హ్యాండ్ బ్యాగ్ తెరవబోయిందామె. వేండిదిల్లే, మీ ఆకారమే మీ ఐడెంటిటీ. ఈ వయసులోనే బొజ్జ వచ్చిందంటే మీరు కండీపా పోలీసేదా అయ్యుండాలి అంది పొట్టిపిల్ల. పొడుగు పిల్ల కిసుక్కుని నవ్వింది. ఆ మహిళ కోపంగా చూసింది. ఇన్నికి ఉదయం సైదాపేట రైల్వే స్టేషన్ కిట్టే పార్క్ చేసిన కారులోంచి తన హ్యాండ్ బ్యాగ్ని యారో దొంగలించారంటూ మహేశ్వరి మేడం మా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కొడతాంగా. ఆ దర్యాప్తు సందర్భంగా ఆవిడతో పేసరదికి వందితే అందామె తెలుగు అరవం కలిపి మాట్లాడేస్తూ. సాయంత్రం రండి అనేసి తలుపు మూసేయబోయింది పొట్టిపిల్ల. ఆ మహిళ వాళ్ళని తోసుకుని లోపలికి వచ్చింది. ఇంద వెయ్యిల్లో మళ్ళీ ఏం వెళ్ళొస్తాను, మీ ఆంటీ వచ్చేంతవరకు ఇంగదా వెయిట్ పన్రే అంటూ సోఫాలో చతికిల పడింది. పానిక్ అయిన స్నేహితురాళ్లు కళ్లతోనే సైగలు చేసుకున్నారు. ఏ ఎస్ఐ చూపులతోనే హాలంతా పరికిస్తుంటే పొడుగు పిల్ల ఝాన్సీని కొట్టినట్టే వెనక నుండి ఆమె తల వెనక ఇనపగూటంతో గట్టిగా కొట్టింది. ఆమె తల వాల్చేసి పక్కకు ఒరిగిపోయింది. స్నేహితురాళ్లు తలుపుకు గెడపెట్టేసి ఆమెను గదిలోకి ఈడ్చుకు వెళ్లి ఝాన్సీ పక్కన పడేశారు. అనంతరం తమ డ్రింక్ సెషన్ని రెజ్యూమ్ చేశారు చీర్స్ చెప్పుకుంటూ. ఝాన్సీకి హఠాత్తుగా స్పృహ వచ్చింది. పక్కనే ఓ మహిళ పడి ఉంది. పక్క గదిలోంచి అమ్మాయిల గొంతుకలు ముద్ద ముద్దగా వినవస్తున్నాయి. మెల్లగా లేచి అటువైపు వెళ్ళింది. ఆ యువతులు ఇద్దరు నేలపైనే కూర్చుని డ్రింక్ చేస్తున్నారు. ఆ గది తలుపు మూసి బయట గడపెట్టేసింది ఝాన్సీ. వాళ్ళ అరుపులను పట్టించుకోకుండా మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి బ్రీఫ్ కేస్ తీసుకుని గుమ్మం వైపు పరిగెత్తింది. తలుపు తెరవగానే గుమ్మంలో ప్రత్యక్షమైన స్త్రీలను చూసి కంగుతింది ఆమె. ముసలావిడకు అరవై ఏళ్లుంటాయి. తెల్లగా పొడవుగా ఉంది. కాంజీవరం పట్టుచీర కట్టింది. రెండో స్త్రీకి నలభై ఏళ్లుంటాయి. పెద్దావిడ కంటే రంగు ఎత్తు తక్కువే. పోలీస్ డ్రెస్లో ఉంది. ఎవరు నువ్వు? పోలీసామె కటువుగా ప్రశ్నించింది ఝాన్సీని. మీరెవరు? ఎదురు ప్రశ్నించింది ఝాన్సీ తడబాటును అణుచుకుంటూ. ముసలావిడ ఆ ఫ్లాట్ యజమానురాలు మహేశ్వరి. రెండో స్త్రీ ఆవిడ మేనకోడలు ఏసీపీ వాసంతి. ఇవాళ ఉదయం సైదాపేట రైల్వే స్టేషన్ దగ్గర రంగనాథన్ స్ట్రీట్లో పార్క్ చేసిన నా కారులోంచి నా హ్యాండ్ బ్యాగ్ని ఎవరో దొంగిలించారు. అందులో ఇంటి తాళపు చెవి కూడా ఉంది. ముసలావిడ చెప్తున్నది ఆలకించి తెల్లబోయింది ఝాన్సీ. అంటే అది తిరుట్టు దొంగ మామియా? ముసలావిడ హ్యాండ్ బ్యాగ్ని దొంగిలించిన దొంగ నుండి తాను కొట్టేసిందన్నమాట. భలే థ్రిల్లింగ్గా ఉంది. నవ్వు వచ్చిందామెకు. అనుకుంటాం కానీ అందరూ దొంగలే అనుకుంది. హ్యాండ్ బ్యాగ్ని దొంగిలించింది నువ్వేగా? అందులో ఉన్న కీతో ఇంటిని దోచుకోవడానికి వచ్చావు అవునా? గద్దించింది ఏసీపీ.
నేను కాదు అంది ఝాన్సీ కంగారుగా. తాను ఓ సేల్స్ గర్ల్ నని, ఎవరో అమ్మాయిలు ఆ ఫ్లాట్ తాళం పగలగొడుతుంటే చూసి అనుమానంతో వారిని అడ్డగించబోయిందని, వాళ్ళు తనను కొట్టి గదిలో పడేశారని, స్పృహలోకి రాగానే తప్పించుకు పారిపోతుందని ఓ కథ అల్లి చెప్పింది. నమ్మించేందుకు తన తలపైనున్న గాయాన్ని చూపించింది. గదిలో తనలాగే మరో మహిళ కూడా స్పృహ తప్పి పడి ఉందని చెప్పింది. వాళ్ళింకా లోపలే ఉన్నారా? అడిగింది ఏసీపీ. లోపల చేపల్లా తాగుతున్నారు అంది ఝాన్సీ. ఆమెను అక్కడే ఉండమని చెప్పి లోపలికి వెళ్ళింది ఏసీపీ. సారీ మేడం అంటూ అక్కడి నుంచి జారుకోబోయింది ఝాన్సీ. ఎక్కడికి వెళ్తున్నావ్? నా బ్రీఫ్ కేసుని నేను గుర్తించలేననుకున్నావా అంటూ అడ్డుకుంది మహేశ్వరి. మనిషిని పోలిన మనుషులే ఉన్నప్పుడు పెట్టెను పోలిన పెట్టెలు ఉండవా ఏమిటి అంటూ ఆవిడను తోసుకుని వెళ్ళబోయింది ఝాన్సీ. ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. పెట్టెను వదలకుండా గట్టిగా పట్టుకుని వాసంతీ అంటూ అరిచిందావిడ. అదే సమయంలో యువతులు ఇద్దరిని కొట్టుకుంటూ తీసుకొస్తుంది ఏసీపీ. ఆమెను చూడగానే బ్రీఫ్ కేసును వదిలేసి మెట్లవైపు పరిగెత్తింది ఝాన్సీ. బయట పడితే పది జేబులు కొట్టుకునైనా బతకొచ్చును. ఆ ఏసీపీకి చిక్కితే నా పని చిత్తడి చిత్తడే అనుకుంటూ.